శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణనలో పుష్పరాగ ప్రాకార వర్ణన. స్వర్ణశాలమయాదగ్రే మునియోజన దైర్ఘ్యవాన్ పుష్పరాగమయశాలః కుంకుమారుణ విగ్రహః పుష్పరాగమయీ భూమిర్వనాన్యుపవనాని చ రత్నవృక్షాలవాలాశ్చ పుష్పరాగమయా స్మృతాః. ప్రాకారో యస్య రత్నస్య తద్రత్నరచితా ద్రుమాః వనభూః పక్షిణస్యైవ రత్నవర్ణజలాని చ మండపా మండపస్తంభా సరాంసి కమలాని చ ప్రాకారే తత్ర యద్యత్ స్యాత్ తత్సర్వం తత్సమం భవేత్. పరిభాషేయముద్దిష్టా రత్నశాలాదిషు ప్రభో. తేజసాస్య లక్షగుణః పూర్వశాలాత్ పరో నృప. దిక్పాలా నివసంత్యత్ర ప్రతిబ్రహ్మాండవర్తినాం దిక్పాలానాం సమష్ట్యాత్మరూపా స్ఫూర్జద్వరాయుధాః. పూర్వశాలం సముత్తుంగశృంగాపూరమరావతీ నానోపవన సంయుక్తా మహేంద్రాస్తత్ర రాజతే. స్వర్గశోభా చ యా స్వర్గే యావతీ స్యాత్తతోధికా సమష్టిశతనేత్రస్య సహస్రగుణతः స్మృతా. ఐరావత సమారూఢో వజ్రహస్తః ప్రతాపవాన్ దేవసేనా పరివృతో రాజతేత్ర శతక్రతుః. దేవాంగనా గణయుతా శచీ తత్ర విరాజతే. వహ్నికోణే వహ్నిపురీ వహ్నిపూః సదృశీ నృప స్వాహా స్వధా సమాయుక్తా వహ్నిస్తత్ర విరాజతే. నిజవాహనభూషాఢ్యో నిజదేవగణైర్వృతాః యామ్యా సాయం యమపురీ తత్ర దండధరో మహాన్. స్వభటైర్వేష్టితో రాజన్ చిత్రగుప్తపురోగమైః నిజశక్తియుతో భాస్వత్తనయోస్తి యమో మహాన్. నైరుత్యాం దిశి రాక్షస్యాం రాక్షసైః పరివారితః ఖడ్గధారీ స్ఫురన్నాస్తే నిరృతిర్నిజశక్తియుక్. వారుణ్యాం వరుణో రాజా పాశధారీ ప్రతాపవాన్ మహాఝష సమారూఢో వారుణీ మదవిహ్వలః. నిజశక్తి సమాయుక్తో నిజాయాదో గణాన్వితః సమాస్తే వారుణే లోకే వారుణా నీరతాకులః. వాయుకోణే వాయులోకో వాయుస్తత్రాధితిష్టతి వాయుసాధన సంసిద్ధ యోగిభిః పరివారితః. ధ్వజహస్తో విశాలాక్షో మృగవాహన సంస్థితః మరుద్గణైః పరివృతో నిజశక్తి సమన్వితః.
ఉత్తరస్యాం దిశి మహన్యక్షలోకోస్తి భూమిప యక్షాదిరాజస్తత్రాస్తే వృద్ధిబుద్ధ్యాదిశక్తిభిః నవభిర్నిధిభిర్యుక్తస్తుందిలోదననాయకః. మణిభద్రః పూర్ణభద్రో మణిమాన్ మణికందరః మణిభూషో మణిసృగ్వీ మణికార్ముకధారకః ఇత్యాది యక్షసేనానీ సహితో నిజశక్తియుక్ ఈశానకోణే సంప్రోక్తో రుద్రలోకో మహోత్తరః. అనర్ఘ్యరత్నఖచితో యత్ర రుద్రోధిదైవతం మన్యుమాన్ దీపనయనో బద్ధపృష్ఠమహేషుధిః స్ఫూర్జర్ధనుర్వామహస్తో దివ్యధన్వభిరావృతః స్వసమానైరసంఖ్యాత రుద్రైః శూలవరాయుధైః వికృతాస్యైకరాలాస్యైర్వమద్వహ్నిభిరాస్యతః దశహస్తైః శతకరైః సహస్రభుజ సంయుతైః దశపాదైర్దశగ్రీవైస్త్రినేత్రైరుగ్రమూర్తిభిః అంతరిక్షచరా ఏ చ ఏ చ భూమిచరా స్మృతాః.
రుద్రాధ్యాయే స్మృతా రుద్రాస్త్యై సర్వైశ్చ సమావృతః. రుద్రాణీకోటిసహితో భద్రకాళ్యాదిమాతృభిः నానాశక్తిసమావిష్టడామర్యాదిగణావృతः వీరభద్రాదిసహితో రుద్రో రాజన్ విరాజతే. ముండమాలాధరో నాగవలయో నాగకందరः వ్యాఘ్రచర్మపరీధానో గజచర్మోత్తరీయకः చితాభస్మానులిప్తాంగः ప్రమదాదిగణావృతः నినదడ్డమరుద్వానైర్బదరీకృతదిగ్ముఖः అట్టహాసాస్ఫోటశబ్దైः సంత్రాసితనభస్థలः భూతసంఘసమావిష్టో భూతావాసే మహేశ్వరः ఈశానదిక్పతిः సోऽయం నామ్నా చేశాన ఏవ చ. ఇతి శ్రీదేవీ భాగవతే మహాపురాణే ద్వాదశస్కంధే దశమోऽధ్యాయः.
ఆ బంగారు ప్రాకారానికి ఎగువగా లోపలి వైపు ఏడామడల ఎత్తులో పుష్పరాగమణి ప్రాకారం చెన్నొందుతూ ఉంటుంది. ఆ ప్రాకారము ఎర్ర కుంకుమ వలె ఉంటుంది. నేల, వనాలు, ఉపవనాలు అన్నీ కూడా పుష్పరాగమయంగానే ఉంటాయి. రత్నతరువులు, పుష్పరాగాపు చెట్లపాదులు అందంగా ఉంటాయి. అది రత్న ప్రాకారము. దానిలోని చెట్లు, పక్షులు, వనభూములు, మండపాలు, స్తంభాలు, సరోవరాలు, కమలాలు అన్నీ రత్నమయాలే. ఈ ప్రాకారము ఇతర ప్రాకారాల కంటే లక్ష లక్ష రెట్లు ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రతి బ్రహ్మాండమునందలి దిక్పతులైన ఇంద్రాదులు వరాయుధాలు దాల్చి దిక్పాల సముష్ట్యాత్మక రూపంలో అక్కడ ఉంటారు.
ఆ ప్రదేశానికి తూర్పు వైపు ఎత్తైన శిఖరాలు గల అమరావతి పట్టణము పలు విధముల వనాలతో అలరారుతూ ఉంటుంది. మహేంద్రుడు విరాజిల్లుతూ ఉంటాడక్కడ. స్వర్గసీమ కంటే అధికమైన పరమ శోభతో ఉంటుంది. వేల ఇంద్రుల తేజముతో మహేంద్రుడు వజ్రపాణి అయి ఐరావతమును అధిరోహించి దేవసేనలతో కూడి గంభీరంగా ఉంటాడు. ఇంద్రాణి దేవాంగనలతో కూడి ఉంటుంది. దానికి ఆగ్నేయంగా అగ్నిమయ పట్టణమా అన్నట్లు అగ్నిపురం ప్రకాశిస్తూ ఉంటుంది. అగ్ని ఆ ప్రాంతానికి రాజు. తన భార్యలైన స్వాహ స్వధాదేవతలతో కూడి వాహన భూషణ దేవగణాలతో వెలుగొందుతూ ఉంటాడు. దానికి దక్షిణ దిశ వైపు యమపురం ఉంది. అందు యముడు దండధారి అయి చిత్రగుప్తుడు మొదలైన వారితో కూడి ఉంటాడు. సూర్యతనయుడైన యముడు తన శక్తితో కూడి ఉంటాడు. నైరుతి దిశలో రాక్షసులుంటారు. అక్కడ రాక్షసులను కూడి ఖడ్గధారి అయి నిరుతి తన శక్తితో వెలుగొందుతూ ఉంటాడు. ఇంకా పడమటి వైపు వరుణదేవుడు పాసపాణి అయి ప్రతాపి అయి ఒప్పుతూ ఉంటాడు. అతడు మహామత్స్యమును అధిరోహించి వారుణీ మదమత్తయైన తన శక్తితో కూడి జలజంతువులతో వారుణలోకములో వారుణానితో చేరి ఆనందంగా ఉంటాడు. ఇంకా ఈ రత్నమయ ప్రాకారానికి వాయువ్యమున వాయులోకములో వాయుదేవుడు నివాసముంటాడు. అతడు వాయు సాధనమున సిద్ధులైన యోగులతో కూడి ధ్వజహస్తుడు, విశాలాక్షుడు, మృగవాహనుడై వెలుగొందుతూ ఉంటాడు. తన మరుద్గణాలు సేవిస్తుండగా తన శక్తితో కూడి ఉంటాడు. ఉత్తరం వైపు యక్షలోకం ఉంటుంది. వృద్ధి బుద్ధులు అనే శక్తులతో కూడి యక్షరాజైన కుబేరుడు విరాజిల్లుతూ ఉంటాడు అక్కడ. అతడు ధనపతి, నవనిధులకు అధిపతి. మణిభద్రుడు, పూర్ణభద్రుడు, మణిమంతుడు, మణికందరుడు, మణిభూషుడు, మణిమాలాధారి, మణికార్ముకుడు అని చెప్పబడే యక్ష సేనాలతో కూడి తన శక్తితో అధిక సంపన్నంగా తేజరిల్లుతూ ఉంటాడు. దానికి ఈశాన్యమున మహారుద్రలోకం ఉంది. అది విలువైన రత్నాలతో నిర్మించబడింది. అందులో మహారుద్రుడు స్వయంగా ప్రకాశిస్తూ ఉంటాడు. మహోగ్రంగా దీప్త నయనంతో మోపున అమ్ముల పొది దాల్చి ఉంటాడు. తన ఎడమ చేత ప్రకాశించే ధనువును దాల్చి తనతో సమానమైన రుద్రులతో చేరి ఉంటాడు. వారందరూ వికృత భీకర ముఖములు కలిగి ఉంటారు. వారిలో కొందరు పది చేతులు, నూరు చేతులు, వెయ్యి భుజాలు, పది పాదాలు, పది మెడలు, మూడు నేత్రాలు కలిగి భయంకర విగ్రహులై నేలపై కొందరు, ఆకాశాన కొందరు తిరుగుతూ ఉంటారు.
రుద్రాధ్యాయములో చెప్పబడినట్లుగా రుద్రులు, మాతలు, పలు విధములైన శక్తులు, డామర్యాది గణములు, వీరభద్రాదులతో కూడి మహారుద్రుడు ఆ ప్రాంతంలో కొలువై ఉంటాడు. అక్కడ ముండమాలాధరుడు, నాగకంకణుడు, నాగకంఠుడు, పులితోలు దాల్చినవాడు, ఏనుగు తోలును ఉత్తరీయంగా కలిగినవాడు, చితాభస్మమును శరీరమునకు అలుముకున్నవాడు, ప్రమదాది గణములతో కూడిన వాడైన ఈశ్వరుడు భూతావాసుడై ఆ ఈశాన దిక్కుకి పతి కాబట్టే అతను ఈశానుడు అని పిలువబడుతున్నాడు. అతను అష్టమూర్తి మహారుద్రుడై విరాజిల్లుతూ ఉంటాడు.